గణపతి ఉర్వేకం సచ్చిదానందరూపం విబుధ నివహ సేవ్యం యోగ మార్గాధిరూఢం శరణముపగతాం ఆర్తి సంఘాద్రివజ్రం మమ హృదయ నివాసో భక్తి నమ్రో నమామి. స్వామీజీ వారు బాలస్వామి వారు ఆదేశించినట్టుగా శ్రీదత్త విజయానంద తీర్థస్వామినమర్చయే దత్త సంధాన మార్గ ప్రవర్తకం. దత్తాత్రేయ స్వామి ఏ మార్గాన్ని ప్రవర్తింపజేశాడో దాన్ని ఆచరణలో పెడుతున్నటువంటి దత్త విజయానంద తీర్థ స్వామి వారికి నమస్కారం. ఒకటి రెండు పద్యాలు చెప్పమన్నారు, అలాగే చేస్తాను. ఈరోజు స్వామివారి సన్నిధానంలో భాగవత ప్రవచనం వింటూ నాకు ఒక మాట స్ఫురించింది. ఎవని చేజలించు జగము అని చెప్పారు స్వామివారు. ఎవని చేజలించు జగము అనే పద్యం చెప్పారు. ఎవని ఈ సృష్టి ఎవరి వల్ల జరుగుతుంది? బ్రహ్మ వల్ల. ఎవని యందు లీలమై ఉంటుంది? విష్ణు వల్ల. ఎవరి వల్ల పెంచబడుతుంది? విష్ణు వల్ల. ఎవరి వంతు లయమవుతుంది? శివుడి వల్ల. ఈ విషయాన్ని స్వామివారు ఈరోజు స్పష్టంగా చెప్పారు. నాకు వెంటనే ఒక స్ఫురణ వచ్చింది. ఈ పద్యానికి గురు సంహిత, సంస్కృతంలో గురు సంహితలో ఒక శ్లోకం ఉన్నది. సృష్టించిన వాడెవడు? బ్రహ్మ. నేను బ్రహ్మను చూడాలనుకుంటున్నాను. పెంచినవాడు విష్ణు, ఆయన చూడాలనుకుంటున్నాను. అలాగే లయం చేసిన వాడు శివుడు, నేను చూడాలనుకుంటున్నాను. ఎలా చూచేది అంటే గురు సంహిత చెబుతున్నది ఏమని? గురుర్ బ్రహ్మ. నువ్వు బ్రహ్మదేవుని చూడదలుచుకున్నావా? ఇదిగో గురుదేవులను చూడు. గురుర్ విష్ణు, విష్ణువు చూడదలుచుకున్నావా? గురుదేవులను దర్శించు. గురుర్దేవో మహేశ్వర, మహేశ్వరుని దర్శించదలుచుకున్నావా? గురుదేవుని దర్శించు. గురు సాక్షాత్ పరం బ్రహ్మ, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపము గురుదేవులే కాబట్టి తస్మై శ్రీ గురవే నమః అని గురు సంహిత చెప్తాను. కాబట్టి సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులై పరంబ్రహ్మ స్వరూపమైన సాక్షాత్ గురుదేవులను మనం దర్శించుకున్నాం ఈ జన్మ తరించింది. స్వామీజీ వారి గురించి దత్తాత్రేయ భక్తప్రియ అని ఒక శతకం రాశాను నేను. శ్రీ గణపతి శ్రీ సచ్చిదానంద దత్త. కడపలో స్వామివారు భక్తులను అను-, అనుగ్రహించడానికి వచ్చినప్పుడు గండూరి వంశీయుడు ఉన్నాడు, పిలిచండి అన్నాడు. అంటే ఇక్కడికి వచ్చాను నేను. గురువు దగ్గరికి ఉత్త చేతులతో పోకూడదు కదా అని అనిపించింది. పళ్ళు ఏమన్నా తీసుకెళ్ళండి అని ప్రసాదం వాళ్ళు ఎవరో పళ్ళెం ఇచ్చి వచ్చారు, తీసుకోలేదు నేను. గురువు దగ్గర వెళ్ళి మాట్లాడమన్నారు స్వామీజీ వారు. కామం ఉన్నది, క్రోధమున్నది, పురాకర్మంబు తోడున్నది, ఈ సామగ్రి గురుదక్షిణాకృతిగా వాత్సల్యముతో గొమ్ము. సంక్షేమ అభ్యున్నతి మిమ్ము శ్రీ గణపతి శ్రీ సచ్చిదానంద దత్త మోమోటములేల ఉన్నదివి దత్తాత్రేయ భక్త ప్రియ. పద్యం చెప్పాను. స్వామివారి పిలిచి, నీవు స్వామివారి జీవిత చరిత్రను ఒకసారి పరిశీలించు, దాన్ని పఠించు, దాన్ని పద్యకావ్యంగా రాయి, నీ జన్మ తరిస్తుంది అన్నారు. ఆ దాని రూపమే ఇది. గత జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో కానీ అవధానాలు చేశాము, ఏవో చిల్లర పద్యాలు దండిగా చెప్పాము బోల్డన్ని. కానీ జీవితాన్ని పరమార్థం వైపు నడిపించినటువంటి సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపులైన గురుదేవుల యొక్క దృష్టి నా మీద పడడం అనేది చాలా విశేషము. సూచన స్వామీజీ సూచన సుఖభోగ భాగ్యముల్ కొండంతలేసి చేకూరినటులే. స్వామీజీ చూస్తే చాలు కొండంతలేసి భోగభాగ్యాలన్నీ సమకూరినట్టే. సూచన స్వామీజీ సూచన స్వామీజీ సుఖభోగ భాగ్యముల్ కొండంతలేసి చేకూరినటులే. నవ్వెనా మహానుభావుడు ఒక్క అట్లా చూచి చిరునవ్వు నవ్వుతాడు. అదేమి జగన్మోహనమైన చిరునవ్వు కానీ మా అసలు అందరూ నవ్వుతుంటాం కానీ ఈ, ఈ చిరునవ్వులో జగన్మోహనత్వం ఉందంటే అసలు ఎవడైనా సాష్టాంగపడి నమస్కారం చేయాల్సిందే తప్పదు అసలు. నవ్వెనా స్వామీజీ నవపారిజాతముల్ దోసిళ్లతో మీద పోసినట్టులే. నవపారిజాత పుష్పాలు తెచ్చి ఒక్కసారి ఆయన నవ్వితే మన మీద పారిజాత పుష్పాల వర్షం కురిసినట్టే, పూలవాన కురిసినట్టే.
పలికెనా స్వామీజీ, పలికెనా స్వామీజీ పంచామృతంబులు, పలికెనా స్వామీజీ పంచామృతంబులు ధారగా ఎద నిండా కురిసినటులే, ధారగా ఎద నిండ తనిపినటులే. తాకెనా స్వామివారు తాకినాడా ఇంకా వాడికి పునర్జన్మ లేదు, ఇంకా అయిపోయింది. తాకెనా స్వామీజీ తరతరముల, తాకెనా స్వామీజీ తరతరముల జన్మ జన్మల కర్మముల్ సమసినటులే. పాద పూజకు స్వామీజీ ప్రమదపడిన, పాదసేవ చేసినప్పుడు స్వామీజీ చాలా ఆనందపడితే, ఆ సేవను అంగీకరిస్తే, పాద పూజకు స్వామీజీ ప్రమదపడిన ఇంకా వాడి వంశంబే తరించి వాడి వంశంబే మోక్షంబు పడయగలదు. సచ్చిదానంద సద్గురు సార్వభౌమ మీకు అంజలిస్తున్నాను, నమస్కారాలు. ఇప్పుడే స్వామివారు అనుకుంటే ఈ పద్యం చెప్పుకుంటూ వస్తున్నాను. ఇందులో ఉన్న ఒక్క రెండు పద్యాలు మాత్రం బాలస్వామి వారు ఆదేశించారు. రెండు పద్యాలు చెబుతాను. ఇంతకుముందు చెప్పాను కడపలో, ఇంతకుముందు చెప్పాను కర్నూలులో. స్వామీజీ వెంట తిరుగుతున్నటువంటి ఈ సంగీత విద్వాంసులు వీళ్ళందరినీ చూసినప్పుడు, నిత్య కింకరుడనై నీ వెంట జంటగా నడువ కోరితి గాని నడువనైతి. నిత్య కింకరుడనై నిత్యసేవకుడిగా నీ వెంట జంటగా నడువనెంచితి గాని నడువనైతి. నిఖిల నిఖిలాత్మకుడవైన, ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ హృదయంలో చూడండి, స్వామీజీ కనిపిస్తారు. కాబట్టి నిఖిలాత్మకుడవైన నీ గుణగానంబు సలుపబూనితి గాని సలుపనైతి. నిగమవేద్యుడవైన నీ నామ మహిమంబు నుడువబూనితి గాని నుడువనైతి. నిన్ను మనస్సున నిలిపి నీతో సమైక్యమై బ్రతుక గోరితిగాని ఎదుగనైతి. అయిన ఏమాయ స్వామి, నా పైన మీ దయార్ద్ర దృష్టి పడినది నాకు అంతే చాలు.
అయిన వేమాయ స్వామి, నాపైన మీ దయార్ద్ర దృష్టి పడినది నాకు అంతే చాలు. కొదువలేపాటి నేను సేవ చేయలేదని కానీ, నేను గుణగానం చేయలేదని కానీ, నేను నామ మహాత్మ్యాన్ని ప్రచారం చేయలేదని కానీ, మీతో మమేకమై బ్రతకలేకపోయినానని కానీ, ఆ కొదువలేపాటి కైవల్యమితరువచ్చు సచ్చిదానంద సద్గురు సార్వభౌమ ఇరులు మీ పూజ కర్పించి తినే గాని, మీ పాదసేవలో పూలు కొద్దిగా తెచ్చి ఇక్కడ పెట్టానే కానీ హృదయ పుష్పము సమర్పింపనైతి. కనపడిన వాళ్ళందరికీ నా హృదయం ఇచ్చేసా, నా హృదయం ఇచ్చేసా, అసలైన స్వామికి ఇలా ఎవరెవరికో ఇచ్చేశాను. విరులు మీ పూజ కర్పించి తినే గాని హృదయ పుష్పము సమర్పింపనైతి. అమృతాభిషేకంబును ఆచరించి గాని ప్రేమామృతము వర్షింపనైతి. అమృతాభిషేకంబును ఆచరించి గాని ప్రేమామృతంబు వర్షింపనైతి. కర్పూర హారతి కల్పించి తిని గాని కర్పూరమై నేను కరుగనైతి. కర్పూర హారతి కల్పించి తిని గాని కర్పూరమై నేను కరుగనైతి. స్వామి, ఫల నివేదన చేసి పరవశించితి గాని పెను కర్మ ఫలము అర్పింపనైతి. అయినా నాపైన నీకెంత దయ మహాత్మా, అయినా నాపైన నీకెంత దయ మహాత్మా, కేల చేపట్టినారు దయాల బాల, పరగ నా దృష్టి మీపైన పడుట కాదు, పరము మీ దృష్టి నాపైన బడే మహాత్మా.